Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంట్రా ఈరోజు డల్లుగా కనిపిస్తున్నావు అని వాళ్ళ దగ్గరకు వచ్చిన యశ్వంత్ని అడిగింది అలేఖ్య. అది అమ్మ ఇంట్లో లేదు అని డల్లుగా చెప్పాడు యశ్వంత్. అదేంట్రా మీ అమ్మ ఇంట్లో లేదు అని చెప్తున్నావేంటి? నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు నువ్వు మీ అమ్మ పక్కనే ఉన్నావు కదా, మరి ఇప్పుడు ఇంట్లో లేదంటున్నావేంటి? ఎక్కడికి వెళ్ళింది అని అనుమానంగా అడిగారు అజయ్. అదే తాతయ్య, నాకు కూడా క్లారిటీగా ఏమీ తెలియదు, ఏదో చిన్న పని ఉంది, ఈరోజు నైట్ నేను లేట్గా ఇంటికి వస్తాను, నువ్వు నా గురించి ఆలోచించకుండా డిన్నర్ చేసి హోంవర్క్ చేసి నిద్రపో, రేపు ఉదయం నువ్వు నిద్ర లేచేసరికి నీ కళ్ళ ముందు ఉంటాను నేను అని చెప్పి వెళ్ళిపోయింది. మరి ఎప్పుడు వస్తుందో ఏంటో అని అన్నాడు యశ్వంత్. ఎక్కడికి వెళ్ళిందబ్బా ఈ ఆనంది? ఎప్పుడూ లేనిది ఇప్పుడు పని మీద బయటకు వెళ్తున్నాను అని కొడుక్కి చెప్పి వెళ్ళాల్సిన అవసరం తనకేమొచ్చింది? ఇంతకీ ఏ పని మీద వెళ్ళుంటుంది అని ఆలోచనలో పడ్డాడు అజయ్. రేయ్, ప్రతిరోజు మీ అమ్మ నీ దగ్గరే కదరా ఉండేది, ఒక్కరోజు ఏదో పని మీద బయటకు వెళ్తే ఏమయ్యింది, అంత డల్లైపోతున్నావు అని యశ్వంత్ తల మీద చిన్నగా కొడుతూ అన్నది అలేఖ్య. అంటే అమ్మ లేకుండా డిన్నర్ చేస్తుంటే నాకెందుకో నచ్చటం లేదు, ప్రతిరోజు అమ్మే కదా నా పక్కనే ఉండి నా చేత హోంవర్క్ చేయించి, అలానే నా పక్కనే కూర్చొని అమ్మ నాకు ప్లేట్లో ఫుడ్ పెట్టి ఆ తర్వాత గోరుముద్దలు తినిపిస్తుంటే చాలా బాగుంది. కానీ ఈరోజు అమ్మ పక్కన లేకపోయేసరికి అస్సలు బాలేదు, నాకేమీ నచ్చలేదు అని ముఖం వేలాడేసుకుని చెప్పాడు. సరే సరే, రేపు ఉదయం వస్తాను అని చెప్పింది కదా, వస్తుందిలే అని అలేఖ్య చెప్పటానికి అయితే యశ్వంత్తో చెప్పింది. కానీ మనసులో మాత్రం తను కూడా ఆలోచనలో పడింది, ఆనంది ఎక్కడికి వెళ్ళింది, ఏ పని మీద వెళ్ళింది అని. విక్రమార్కకి ఫీవర్ తగ్గిపోయిన తర్వాత, సరే విక్రమార్క, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఎలాగో నీకు ఫీవర్ తగ్గిపోయింది, నువ్వు కూడా ఇంటిలో ఉండమన్నా కూడా ఉండే రకం కాదు, ఆఫీస్కి వెళ్తావు కదా అని అన్నది హిరణ్య. విక్రమార్క గోముగా, వెళ్ళాలా ఇప్పుడు ఆఫీస్కి, తప్పదా అని అడిగాడు.
హిరణ్య కూడా నవ్వుతూ, నేనిప్పుడు వెళ్ళక తప్పదు, నీకోసం ఇప్పటికే రెండు రోజులు నేను వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నాను. ఇంకా ఎక్కువ రోజులు అంటే చాలా కష్టమైపోతుంది. అదీ కాక ఇంతకు ముందే కదా మాకు జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఫైవ్ డేస్ లీవ్ పెట్టేశాను. మరలా ఇప్పుడు లీవ్ పెట్టడం అంటే కష్టం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వటం కూడా కష్టమే అని అన్నది. ఏ ఎందుకు ఇవ్వడంట వాడు అని కౌటిల్య గురించి తిడుతూ అనబోయిన వాడు కూడా ఆగిపోయి, సర్లే వెళ్ళు నీ ఇష్టం అని అన్నాడు విక్రమార్క. మధ్యాహ్నంకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకుని భార్గవ్ని తీసుకుని హిరణ్య ఆఫీస్కి వెళ్ళిపోయింది. విక్రమార్క ఆ ఇంటిలోనే ఉన్నాడు. వెళుతున్న హిరణ్య వైపు విక్రమార్క అలానే చూస్తూ ఉండిపోయాడు. ఎందుకో హిరణ్య తనతో పాటే ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ తనలో ఎక్కువయ్యింది. ఇంకొన్ని రోజులు ఇలానే సాగిపోతే తన మనసంతా ఇంకా హ్యాపీగా ఉంటుందేమో అనిపించింది. ఆమె తన పక్కనే ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ తనకు కలిగింది. ఇప్పుడు ఆమె ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఇక తను కూడా ఆఫీస్కి వెళ్ళాలి. టూ డేస్ తను కూడా ఆఫీస్కి వెళ్ళలేదు. అసలు బయట సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా తను పూర్తిగా అవాయిడ్ చేసేశాడు. ఇలా నేను పట్టించుకోకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం, అది కూడా నా మేడం వల్లే. కానీ మనసు మాత్రం చాలా తృప్తిగా ఉంది. నా మేడం నాతో ఇలా సంతోషంగా మాట్లాడుతూ తన మనిషిలా ఫీల్ అవుతూ ఉంటే అని మనసులో అనుకున్నాడు విక్రమార్క. అలా హిరణ్య కనుమరుగయ్యేంత వరకు చూసి ఆ తర్వాత ఇంటి లోపలికి వచ్చి సోఫాలో కూర్చొని చారీకి ఫోన్ చేశాడు. అటువైపు చారీ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, హలో సార్, ఏంటి మీరు నాకు రెండు రోజుల నుంచి అసలు ఫోనే చేయలేదు, ఏమయ్యింది, ఏమైనా ప్రాబ్లమా అని కంగారుగా అడిగాడు. నథింగ్ అని చెప్పి, ఇంతకీ నువ్వు గెస్ట్ హౌస్లోనే ఉన్నావా లేదంటే ఆఫీస్కి వెళ్ళావా అని అడిగాడు విక్రమార్క. సార్, నేను ఆఫీస్కి వెళ్ళలేదు, మీరు వెళ్ళమని చెప్పలేదు కదా, గెస్ట్ హౌస్లోనే ఉన్నాను. మీరు చెప్పారు కదా ఇక్కడే ఉండమని, ఈ రౌడీలు ఇక్కడే ఉన్నారు కదా, అందుకని గెస్ట్ హౌస్కి వచ్చి ఇక్కడే ఉండిపోయాను. కాకపోతే మన మేనేజర్ గారు ఫోన్ చేసి మీటింగ్స్ ఉన్నాయి అని చెప్తే నేను మీ గురించి అడిగితే మీరు ఆఫీస్కి రాలేదు అని చెప్పారు. అలానే మీ ఫోన్కి కాల్ చేస్తుంటే కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పారు. అందుకని తప్పక ఆ మీటింగ్స్ అన్నీ కూడా నేనే ఆన్లైన్ ద్వారా అటెండ్ అయ్యాను అని అన్నాడు చారి. ఓకే, ఇప్పుడు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసాయి అని విక్రమార్క చెప్తుంటే, సార్ మరి ఇక్కడ ఈ గెస్ట్ హౌస్లో ఉన్న ఈ వీధి రౌడీల గురించి మీరేం ఆలోచించారు, వీళ్ళని ఏం చేయమంటారు అని విక్రమార్కని చారి అడిగాడు.
మర్చిపోయాను, వాళ్ళొక నలుగురున్నారు కదా అని అనుకుంటూ, ఏముంది హాస్పిటల్లో పడాయి, అలానే ట్రీట్మెంట్కి కూడా నువ్వే మనీ స్పాన్సర్ చేసేసాయి అని చెప్పి అటువైపు ఇక చారి మాట్లాడుతున్న ఆ మాటలని పట్టించుకోకుండా వెంటనే ఫోన్ కాల్ కట్ చేసేశాడు విక్రమార్క. సార్ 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 ఏం మాట్లాడుతున్నారు సార్ అని చారి అడుగుతున్నా కూడా విక్రమార్క అటువైపు ఫోన్ కట్ చేసేయటంతో ఫోన్ వైపు ఒకసారి చూసి, ఏంటబ్బా మా సార్ ఎప్పుడూ లేనిది ఇలా వీళ్ళని హాస్పిటల్లో పడేయాలి అంటున్నారు, నార్మల్గా అయితే ఇలా హాస్పిటల్లో పడై అనరే అని అనుకుంటున్న అతనికి ఖచ్చితంగా మా సార్ హ్యాపీ మూడ్లోనే ఉండి ఉంటారు, అందుకే నాకు ఇలా చెప్తున్నారు అని అనుకొని ఆ రౌడీలని హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళకు కావలసిన మనీ అన్నీ కూడా ప్రొవైడ్ చేసి ఆ తర్వాత తను ఆఫీస్కి వచ్చేశాడు. తనకంటే ముందుగానే వచ్చిన విక్రమార్కని చూసిన చారి, ఏంటి సార్ మీరు రెండు రోజులు ఆఫీస్కి రాలేదు, ఏమైనా ప్రాబ్లమా? ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఏంటి సార్ ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు ఇలా అని అడిగాడు చారి. నేనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసా, డిస్టర్బెన్స్ ఎందుకు అని చాలా సింపుల్గా చెప్పాడు విక్రమార్క. ఏంటేంటేంటి మీరు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారా అని పెద్ద షాకింగ్ విషయం విన్నట్లే ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు చారి. విక్రమార్క కోపంగా ఒక్క చూపు చూడటంతో తన ఎక్స్ప్రెషన్ని మార్చి, సారీ సార్, కానీ ఎప్పుడూ లేనిది మీరు ఇప్పుడు ఇలా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం నాకు అదే అర్థం కావటం లేదు అని నిదానంగా అడిగాడు. వర్క్ చేసే ఇంట్రెస్ట్ అస్సలు లేదులే చారి అని చైర్లో వెనక్కి వాలి తల వెనక రెండు చేతులు పెట్టుకుంటూ పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ అన్నాడు విక్రమార్క. ఏంటేంటేంటేంటి మీకు వర్క్ చేసే మూడ్ లేదా? ఇట్లా ఖచ్చితంగా మా సార్కి ఏదో అయ్యింది, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇలా అంటున్నారంటే ఏదో అయ్యింది. ఒకవేళ ఇప్పుడు నేను ఈ విషయం అడిగితే ఖచ్చితంగా నా మీద సీరియస్ అవుతారు. మా మేడం ఏదో చేసినట్లుగా ఉన్నారు సార్ని. అయినా మేడం దగ్గర ఉంటే మా సార్కి ఇక వేరే లోకం ఏముంటుంది, మా మేడమే లోకం కదా సార్కి అని మనసులో అనుకుంటూ ఆ విషయాన్ని విక్రమార్కని అడగకుండానే అడిగితే తన సిచ్యువేషన్ ఏంటో తెలియటంతో సైలెంట్గా తన వర్క్లో తను పడిపోయాడు చారి. అప్పటికి కూడా విక్రమార్కకి వర్క్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే రాలేదు. హిరణ్యతోనే హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది. ఫస్ట్ టైం వర్క్ గురించి కూడా పక్కన పెట్టి ఒక అమ్మాయితో తను హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి, హ్యాపీగా తనతో గడపాలి అని విక్రమార్క అనుకోవటం.
తనతో నేను ఇంత హ్యాపీగా టైం గడపాలి అనుకుంటున్నాను అంటే ఇది ప్రేమేనా, లేదంటే అంతకు మించా? ఇంతకు ముందు కూడా నా మేడంని నేను పెళ్లి చేసుకుందాం, మీరు నా పక్కనే ఉండాలి మేడం అంటూ నా మేడంని నేను అడిగాను. అప్పుడు నా మనసులో ప్రేమ ఉంది. కానీ ఇప్పుడు ఉన్నంత హ్యాపీనెస్ అయితే అప్పుడు నా మనసుకి అనిపించలేదు. అప్పటికీ ఇప్పటికీ ఉన్న డిఫరెన్స్ ఏంటి? నా ప్రేమలో మార్పు ఏమీ లేదు, కానీ నా మేడంలో మార్పు వచ్చింది. అందుకేనా నాలో తెలియని ఈ కొత్త రకం హ్యాపీనెస్? జీవితాంతం నా మేడం ఇలానే నాతో హ్యాపీగా ఉంటుందా, లేకపోతే నాకు హెల్త్ బాగోలేదు కాబట్టి నాతో అలా ఉందా? అది కూడా కాదు అనుకుంటే భార్గవ్ కోసం నాతో అలా క్లోజ్గా బిహేవ్ చేస్తుందా? భార్గవ్ ముందు మేమిద్దరం కొట్టుకుంటూ ఉంటే బాగోదు అని భార్గవ్ కూడా మా ఇద్దరిని అలా కొట్టుకుంటుంటే చూడలేడు అని ఫీల్ అయ్యిందా? ఇది కూడా కాదు అనుకుంటే వేరే ఏదైనా కారణం ఉందా? ఎందుకు ఎందుకు నా మేడం నాతో అంత క్లోజ్గా ఉంది? నేను తనతో ఎంత చనువుగా మాట్లాడుతున్నా, ఫ్లర్ట్ చేస్తున్నా, లేదంటే ఇంకా తనని నేను ఆట పట్టిస్తున్నా కూడా నాతో చాలా సరదాగా మాట్లాడుతుంది ఎందుకు? ఇలా నాతో మాట్లాడటం వెనక వేరే ఏదైనా కారణం ఉందా అని ఆలోచనలో పడ్డాడు విక్రమార్క. కానీ తనకి హిరణ్య మనసులో ఉన్న ఇంటెన్షన్ ఏంటి అనేది మాత్రం అర్థం కాలేదు. సర్లే, ఈరోజు నైటే అడుగుదాం తనని, తనే ఏదో ఒక విషయం చెప్తుంది కదా, ఒకవేళ తను చెప్పకపోతే అప్పుడు చూద్దాం. ఆ తర్వాత తనని తీసుకుని నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను. ఎలాగూ రెండు రోజుల్లో సండే వస్తుంది కదా, ఆ రోజు భార్గవ్తో సహా హైదరాబాద్ వెళ్ళిపోదాం అని మనసులో ఫిక్స్ అయిపోయి ఇక వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడు విక్రమార్క. తన మీటింగ్ని కంప్లీట్ చేసుకుని ఇంటికి నైట్ ఎనిమిది గంటల టైంలో వచ్చాడు కౌటిల్య. కౌటిల్య కోసమే ఇంటిలో ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చొని ఉన్న వనిత కౌటిల్య ఇంటి లోపలికి రావటం రావటంతోనే, ఏంట్రా ఈరోజేంటి ఇంత లేట్ అయిపోయింది, రోజు సిక్స్ కల్లా వస్తావు కదా అని అడిగింది. అది అమ్మా, కొంచెం వర్క్ మీటింగ్స్ అన్నీ ఉన్నాయి, నీకు తెలియందేముంది, కొత్తగా నన్ను అడుగుతున్నా అని అంటూ తన తల్లి పక్కనే సోఫాలో కూర్చున్నాడు కౌటిల్య. బాగానే ఉందిరా మీ వ్యవహారం, ఎప్పుడు ఈ మీటింగ్స్ ఈ వర్కేనా, మరొక ఆలోచన ఉండదా నీకు అని దెప్పి పొడుస్తూ అని, సర్లే ఎలాగూ వచ్చావు కదా ఇంటికి, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయి రాపో, ఎప్పుడు తిన్నావో ఏంటో, ఈ వర్క్లో పడితే తిండి కూడా మర్చిపోతారు మీ అబ్బా కొడుకులు ఇద్దరు, ఏం వర్కో ఏంటో అని కౌటిల్యను మాత్రమే అనకుండా వైభవ్ని కూడా మాట కలిపే అనేసింది వనిత.
పక్కనే సింగిల్ సీటర్ సోఫాలో కూర్చొని ఉన్న వైభవ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏంటే మధ్యలో నన్నెందుకు లాగుతున్నావు? ఇప్పుడు నేనేం చేశాను? నీ పక్కనే ఉన్నాను కదా. నేను ఎప్పుడో కంపెనీ బాధ్యతలు నా చేతుల్లో ఉన్నప్పుడు అలా వచ్చాను, రాక తప్పలేదు. ఇప్పుడు నీతో పాటే టైం స్పెండ్ చేస్తున్నాను కదా, నీకు కావలసినంతసేపు నీ పక్కనే ఉంటున్నాను కదా అని వైభవ్ అంటున్నప్పుడే కౌటిల్య నవ్వుకుంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అదే కదా నా బాధ. అప్పుడు మీరు, ఇదిగో ఇప్పుడు వీడు, రేపు వీడికి పుట్టే పిల్లలు కూడా ఇలానే ఉంటారా అనేదే నా బాధ, భయం అంతా కూడా. ఏంటో మీరు ఫస్ట్ ఆ కంపెనీని పెళ్లి చేసుకుని ఆ తర్వాత నా మెడలో మూడు ముళ్ళు వేసి నన్ను మీకు రెండో భార్యగా ఈ ఇంటికి తీసుకొని వచ్చినట్లుగా ఎప్పటికప్పుడు నాకు అనిపిస్తూనే ఉంటుంది మీతో కాపురం చేస్తుంటే. ఏంటో ఈ బిజినెస్ చేసే వాళ్ళతో చాలా కష్టం రా బాబోయ్ అని తల పట్టుకొని కూర్చుంది వనిత. నా పెళ్ళాం నన్ననే మాటలకి నేను కదా తల పట్టుకోవాలి, కానీ విచిత్రంగా రివర్స్లో నన్ను మాటలు అని తనే తల పట్టుకొని కూర్చుందేంటి అని ఒక్క క్షణం మనసులోనే వైభవ్ అనుకొని, ఏంటే ఈరోజు మంచి కాక మీద ఉన్నట్లున్నా, ఏంటి విషయం అని కొడుకు వెళ్ళిపోవటంతో వనిత పక్కన వచ్చి కూర్చొని ఆమె భుజం చుట్టూ చేతిని వేస్తూ అడిగారు వైభవ్. కాకలేదు తోకలేదులే, కానీ మీరు కాస్త నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని సీరియస్గా చెప్పినా కూడా వైభవ్ గారు ఆమెకు ఇంచు కూడా దూరం జరగకుండా అంతే ఉండటంతో, సరే మీరు ఇక్కడే ఉండండి, నేనే నేనే పక్కకు వెళ్తాను అని మూతి తిప్పుకుంటూ చెప్పి కిచెన్ లోపలికి వెళ్ళిపోయింది వనిత. ఏంటబ్బా నా పెళ్ళాం ఇలా బిహేవ్ చేస్తుంది అని మనసులో అనుకున్నారు వైభవ్. కొడుకు కోసం వండిన వెరైటీలు అన్నీ కూడా కిచెన్లో నుంచి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ఏంటి మ్యాటర్ చూస్తుంటే ఏదో సీరియస్ మ్యాటర్ లాగానే ఉందే అని అనుకుంటూ వైభవ్ గారు సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. కదిలిస్తే తనకు రివర్స్లో ఏదైనా పంచులు పడతాయి ఏమో అని. పది నిమిషాలకి కౌటిల్య రావటంతో, ఇదిగోరా నీకు ఇష్టమైన కర్రీస్ అన్నీ కూడా వండాను, నువ్వు పూర్తిగా తినేయాలి అని వనిత అంటుంటే పక్కన ఉన్న వైభవ్ పూర్తిగా తినాలి అనకూడదు, కడుపు నిండా తినాలి అనాలి అని అన్నాడు. నాకు తెలియదులే ఆ విషయం, మీకు తెలుసు కదా అని మూతి తిప్పుకుంటూ చెప్పి కౌటిల్య ప్లేట్ మొత్తం కూడా తను చేసిన ఫుడ్ ఐటమ్స్తోనే నింపేసింది వనిత. వాళ్ళిద్దరి మాటలు ఆ ప్రేమ ఎప్పుడూ తనకు ఉండేదే కాబట్టి నవ్వుకుంటూ ఫుడ్ తిన్నాడు కౌటిల్య.
వనిత కౌటిల్య పక్కనే కూర్చొని, ఏరా నువ్వు ప్రేమించిన అమ్మాయికి నీ ప్రేమ విషయం చెప్పాను అన్నావు, మరి ఆ అమ్మాయి నీకు ఓకే చెప్పేసిందా? మరి నీ పెళ్ళి చేసేయమంటావా అని చిన్నగా గడ్డం కింద చేతిని పెట్టుకొని కౌటిల్యను అడిగింది. ఒక్కసారిగా ఉన్నట్టుండి తన తల్లి పెళ్ళి అనే బాంబు తన నెత్తి మీద వేయటంతో తింటున్న కౌటిల్యకి పొలమారి గట్టిగా దగ్గాడు. రేయ్ ఏంట్రా ఇది అంటూ కౌటిల్య తల మీద చిన్నగా కొడుతూ వాటర్ తాగించింది వనిత. అలా కాసేపటికి కౌటిల్య నార్మల్ అయ్యాడు. అమ్మా ఏంటే ఇది అన్నట్లుగా కౌటిల్య తన తల్లి వైపు చూశాడు. కానీ మాట్లాడడానికి నోటి నుంచి మాట మాత్రం బయటకు రాలేదు. కౌటిల్య ఫేస్ రియాక్షన్ చూసిన వైభవ్కి అక్కడ ఏం జరిగి ఉంటుందో అర్థమైపోయింది. రిప్లై ఖచ్చితంగా నో అని ఉంటుంది అని ఊహించారు. ఇప్పుడు తను తల్లి కొడుకుల మధ్యలో ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా తన పని ఖతం అయిపోతుంది అని అనుకుని సైలెంట్గా జరిగేది చూస్తూ ఉన్నారు. తనకు ఏది జరిగినా హ్యాపీనే, కానీ తన కొడుకు ఆనందం మాత్రం తనకు ముఖ్యం అంతే. ఎవరిని పెళ్లి చేసుకున్నా కొడుకు సంతోషంగా ఉంటే చాలు, అంతకుమించి ఇక ఏం కావాలి అని మనసులో ఫీల్ అయ్యారు. ఏంట్రా అలా చూస్తున్నావు? నేనేమి నువ్వు ప్రేమించిన అమ్మాయిని వద్దు పెళ్లి చేసుకోవద్దు అని అడ్డం పడటం లేదు కదా. నీ ఇష్ట ప్రకారమే నువ్వు ప్రేమించిన అమ్మాయితోనే నీకు పెళ్లి చేస్తాను అంటున్నానురా. నీ తోటి వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకుని ఇద్దరేసి పిల్లల్ని కన్నారు. కానీ ఇప్పటికి కూడా నువ్వు పెళ్లి వద్దు అంటే నిన్ను తేడా అనుకుంటారా, తేడా అనుకుంటారు. ప్లీజ్ చెప్పరా, అమ్మాయి నీతో పెళ్ళికి ఒప్పుందా ఒప్పుకుందా? మమ్మల్ని ఆ అమ్మాయి దగ్గరికి ఎప్పుడు తీసుకొని వెళ్తావు అని ఆతృతగా అడిగింది వనిత. అది అమ్మా అది అమ్మా ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అక్కడ హిరణ్య అతనికి నో చెప్పిన విషయం ఇక్కడ తన పేరెంట్స్కి చెప్పలేక అలా నో చెప్పింది అని చెప్తే ఖచ్చితంగా తన తల్లి వెంటనే మరొక అమ్మాయితో తనకు పెళ్లి చేసేస్తుంది. అలా ఆ పెళ్లి చేసుకోవటం తనకు ఇష్టం లేక ఏమి చెప్పాలో అర్థం కాక భయంతో చూస్తూ ఉన్నాడు. ఏంట్రా అది అమ్మ అది అమ్మ అంటావు, సరే నువ్వు అంతగా ఆ అమ్మాయిని ఒప్పించలేకపోతే ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ అడ్రస్ నాకివ్వు, నేను వెళ్ళి తనతో మాట్లాడతాను. కావాలి అంటే మీ నాన్నను కూడా తీసుకొని వెళ్తాను. నా మీద నీకు ఒకవేళ అనుమానంగా ఉంటుంది, నీ పెళ్లి చేయటం నాకు కావాలి, నీ ఆనందం నాకు కావాలిరా, నేనైతే మీ పెళ్ళి చెడగొట్టను, అందుకే అడుగుతున్నాను అని నైస్గా కౌటిల్యకి ఐస్ పెట్టింది వనిత.